idtv మన ఉనికి మన వాణి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. వరుస విజయాలతో ఫుల్ జోష్ మీద ఉన్న నటసింహం బాలయ్య మరోసారి వార్తల్లో నిలిచాడు. అఖండ సీక్వెల్ కు సంబంధించి ఇంట్రెస్టింగ్ విషయంతో మతి పోగొడుతున్నాడు. ఈ మూవీలో బాలీవుడ్ భామతో నటసింహం రొమాన్స్ చేస్తున్నట్లుగా వస్తున్న వార్తలు ఫ్యాన్స్ ను షేక్ చేస్తున్నాయి. బాలయ్యతో మామూలుగా ఉండదు మరి అనేలా చేస్తున్నాయి. మరి అఖండ సీక్వెల్ లో బాలకృష్ణతో కలిసి తొడగొట్టబోతున్న బ్యూటీ ఎవరంటే బాలయ్య బాబు బాలీవుడ్ పై కన్నేశాడు. ఈసారి చేయబోతున్న ప్రాజెక్ట్ తో సౌత్ టు నార్త్ దున్నేయాలని ఫిక్స్ అయిపోయాడు. సంచలన విజయం సాధించి అభిమానులకు అమితానందాన్ని పంచిన అఖండ సినిమాకు బాలయ్య సీక్వెల్ చేస్తున్నాడు. ఇది కూడా భగవంతుడికి సంబంధించిన ఒక ఫిక్షన్ కథాంశంతో తీయబోతున్నట్లుగా ఇప్పటికే దర్శకుడు బోయపాటి శ్రీనివాస్ హింట్ ఇచ్చాడు. అఖండ సినిమా సాధించిన విజయం కంటే 2 రెట్లు ఎక్కువగానే సక్సెస్ కొట్టేలా అఖండ సీక్వెల్ ను బోయపాటి ప్లాన్ చేస్తున్నాడు. ముఖ్య పాత్రలకు ఇతర భాషల్లోని ప్రముఖ నటీనటులను తీసుకువచ్చి ఈ సినిమాలో భాగం చేస్తున్నాడు. ఈ క్రమంలోనే బాలయ్య బాబుతో పాటు బోయపాటి కన్ను బాలీవుడ్ పై పడింది. కథానుగుణంగా ఓ కీలక పాత్రకు బాలీవుడ్ బ్యూటీ విద్యా బాలన్ను తీసుకుంటే బాగుంటుందని బోయపాటితో పాటు బాలయ్య బాబు కూడా అనుకున్నట్లుగా తెలుస్తుంది. అక్కడితో ఆగకుండా విద్యా బాలన్ను బోయపాటి సంప్రదించాలని, అఖండ సీక్వెల్ లో నటించేందుకు ఆమె ఓకే చెప్పిందని టాలీవుడ్ లో బలంగా ఓ అప్డేట్ చక్కర్లు కొడుతుంది. ఈ ప్లాన్ ఏమాత్రం వర్కౌట్ అయినా అఖండ సీక్వెల్ బాలీవుడ్ కోటను బద్దలు కొట్టడం ఖాయమని కనిపిస్తుంది. మరోవైపు హిందీకి చెందిన Vidya బాలన్ మాత్రమే కాదు, ఇతర భాషలకు చెందిన సీనియర్ నటులను కూడా అఖండ సీక్వెల్ లో భాగం చేసేందుకు బోయపాటి ప్రయత్నిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ఇప్పటికే అఖండ సినిమా తెలుగులో రికార్డులు సృష్టించింది. ఓటీటీలో మరిన్ని ఇతర భాషల్లో విడుదలైంది. ప్రతి భాషలో కూడా అఖండ సినిమాకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఈ సినిమాని పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేసి ఉంటే బాలయ్య స్థాయి మరో రేంజ్ కు వెళ్లి ఉండేదని దేశమంతా బాలయ్య బాబు గురించే మాట్లాడుకునేంతలా చాలా మంది అభిప్రాయపడ్డారు. అందుకే తెలుగుతో పాటు ఇతర భాషలకు చెందిన సీనియర్ నటులను భాగం చేసి అఖండ సీక్వెల్ ను పాన్ ఇండియా రేంజ్ లో తీయాలని బోయపాటి ప్లాన్ చేస్తున్నాడట. ఈ లేటెస్ట్ అప్డేట్ నటసింహం అభిమానులకు కాలర్ ఎగరేసేలా చేస్తుంది. మరి ఈ ఇంట్రెస్టింగ్ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv సబ్స్క్రైబ్ చేసుకోండి.